దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లును గాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తూ మిమ్మల్ని మీరు బలపరుచుకుంటూ అనేకులకి వాగ్దానం షేర్ చేస్తున్నారు. ఈవేళ ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం 72వ కీర్తనలు, కీర్తనల గ్రంథం 72వ కీర్తన 17వ వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడు ఉన్నంతకాలం చిగుర్చుచుండును, అతనిని బట్టి మనుషులు దీవింపబడుదురు, అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మీ జీవితంలో చాలామంది నిన్ను ఏమంటూ ఉంటారంటే, నీ పని అయిపోయింది, నీ లైఫ్ అయిపోయింది, నీ జీవితం అయిపోయిందని చాలాసార్లు నిన్ను అంటూ ఉంటారు. ఇంకా నీ లైఫ్ వేస్ట్, ఇంకా అయిపోయింది, నీ బ్రతుకు అయిపోయిందని అంటూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో. మనుషులందరూ నీ పని అయిపోయిందన్నా, పని అయిపోయిందని వాళ్ళ నోటితో వాళ్ళ వరకు వాళ్ళు అనుకోవచ్చేమో, కానీ చూచుచున్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. ఆయన ఎప్పుడు కూడా తన పిల్లల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకని చాలాసార్లు ఆయన ఒక మాట చెప్పాడు, నిన్ను విడువను, నేను ఏమాత్రమును ఎడబాయను అన్న మాట ప్రకారంగా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున ప్రభు నీతో చెప్తున్న మాట, మనుషులు నీ పని అయిపోయిందని నిన్ను అనొచ్చేమో, కానీ దేవాతి దేవుడు మాత్రం నిన్ను చిగురింపజేసే దేవుడిగా ఉన్నాడు. నీ పేరు నిత్యము ఉంటుంది. ఒకవేళ ఈ రోజున యేసుప్రభు నమ్మాను, నా జీవితం ఇలా అయిపోయింది అని ఒకవేళ నిన్ను ఎవరన్నా క్వశ్చన్ చేయొచ్చు. యేసుప్రభు నమ్మితే నీకేం వస్తుంది అని ఎవరన్నా నిన్ను హేళనగా మాట్లాడి ఉండొచ్చు. లేదా ఎవరైనా ముందుకు వచ్చి నీ బ్రతికంతే, నీ లైఫ్ అంతే, నీ జీవితం అంతే అని ఇష్టానుసారంగా నిన్ను ఒకవేళ అనుండొచ్చేమో, కానీ నీ పేరును మాత్రం నిత్యము నిలబెట్టే దేవుడిని మాత్రం నువ్వు కలిగి ఉన్నావు. సూర్యుడు ఉన్నంతకాలము, అవును నిజమే, సూర్యుడు ఎంతకాలం ఉంటాడు? భూమి ఉన్నంత వరకు ఉంటాడు కదా. అలాగునే నీ పేరు తుడిచిపెట్టే శక్తి ఎవరికి లేదు, నీ పేరును తీసేసే శక్తి ఎవరికి లేదు. ఎందుకు అనంటే అట్టి విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు మనం ఒక అబ్రహామును జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఒక ఇస్సాకును జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఒక యాకోబును జ్ఞాపకం చేసుకుంటున్నాం, బైబిల్లో ఉన్న ఒక ఎస్తేరుని జ్ఞాపకం చేసుకుంటున్నాం, బైబిల్లో ఉన్న ఒక యోసేపును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎంతమంది భక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన ముందు తరాలు జ్ఞాపకం చేసుకున్నాయి, మన తరాలు జ్ఞాపకం చేసుకున్నాయి, మన తర్వాత తరాలు కూడా జ్ఞాపకం చేసుకుంటాయి. సూర్యుడు ఉన్నంతకాలం జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటారు. అది కదా దేవుడు చిగురింపజేసే ఆశీర్వాదం అంటే. ఈవేళ మీకు నేను చెప్తున్నాను, ఎందుకు నీ నిందలను బట్టి నువ్వు భయపడుతున్నావు?
ఎందుకు నీ శోధనలను బట్టి నువ్వు అవమానపడుతున్నావు? ఎందుకు నీ నిందలను బట్టి, నీ కన్నీటిని బట్టి, నీ వేదనను బట్టి ఎందుకు నువ్వు దుఃఖపడుతున్నావు? చూచున్న దేవుడు నీ దేవుడు కాదా? నిన్ను ఆశీర్వదించే దేవుడు నీ దేవుడు కాదా? నిన్ను పైకి లేవనెత్తే దేవుడు నీ దేవుడు కాదా? మనుషులు మరిచినా ఆయన నిన్ను మర్చిపోతాడు అనుకుంటున్నావా? నరులు విడిచిపెట్టినా నిన్ను ఆయన విడిచిపెడతాడు అనుకుంటున్నావా? లేదు నాన్న, సూర్యుడు ఉన్నంతకాలం నువ్వు చిగురించబోతున్నావు. నీ పేరును దేవుడు నిత్యము నిలబెట్టబోతున్నాడు. అతడు దీవించబడ్డాడు అని మనుషులు సాక్ష్యం ఇవ్వబోతున్నారు. అన్యజనులందరూ నేను ధన్యుడు, ధన్యురాలు అని చెప్పబోతున్నారు. ఏ అన్యజనులైతే ఈవేళ నీ బ్రతుకు అయిపోయిందని హేళన చేశారో, ఏ అన్యజనులైతే ఈవేళ నీ జీవితం పతనం అయిపోయిందని మాట్లాడుతున్నారో, ఏ వ్యక్తులైతే నీ లైఫ్ కొలాప్స్ అయిపోయిందని మాట్లాడుతున్నారో, వారందరి ముందే నా దేవుడు నిన్ను ఘనపరచబోతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నిబ్బరము కలిగి ఉండు. పరిస్థితులను ఎప్పుడు నువ్వు చూడొద్దు. దేవుడు నీకు ఖ్యాతినిస్తానంటున్నాడు, దేవుడు నీకు పేరునిస్తానంటున్నాడు, కోల్పోయిన ఉద్యోగం మరలా ఇస్తానంటున్నాడు, కోల్పోయినటువంటి ఆ వివాహ బంధమును మరలా అనుగ్రహిస్తానంటున్నాడు, కోల్పోయిన గర్భఫలాన్ని మరలా దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండు, యేసయ్యతో సాగిపో. మనుషుల వైపు చూడొద్దు నాన్న, చిగిరింపజేసే దేవుడు నీ దేవుడు. అందుకనే మనుషుల తట్టు చూసి వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళతో పరుగులెత్తి నీ జీవితాన్ని వేస్ట్ చేసుకోకు. ఆయన ఎప్పుడో చెప్పాడు కదా, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నాలో అంటుకట్టుబడి ఉంటే మీరు బహుగా ఫలిస్తారని ప్రభువే చెప్పారు కదా. దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళండి, నమ్మకంగా ఉండండి, ప్రభు రాకడ కొరకు కనిపెట్టండి, పరిస్థితులను వేటిని చూడకండి, ప్రభు వైపే మనసు పెట్టండి. ఆయనే నీకు ఖ్యాతిని, మంచి పేరును తెప్పిస్తాడు, చిగిరింపజేస్తాడు. సూర్యుడు ఉన్నంతకాలం నీ పేరు ఉండబోతుంది. అన్యజనులందరి ముందు నిన్ను ధన్యురాలుగా, ధన్యుడిగా నిలబెట్టబోతున్నాడు. అట్టి విధమైన కృపను నీ జీవితంలో ఇవ్వబోతున్నాడు. ప్రేమ, నమ్మకము, పరిశుద్ధమైన తండ్రి, ఎంతమంది అయితే ఈ వాగ్దానం చూస్తూ వారి జీవితాల్లో ప్రభువా నా లైఫ్ అయిపోయింది, నా పరిస్థితులు మారిపోయి, నా జీవితం వేస్ట్, నా బ్రతుకు వేస్ట్ అని ఎంతమంది అయితే వేస్ట్ కలిగినటువంటి వారి జీవితాలుగా గుర్తించుకొని తమ్మును తాము నశింపజేసుకుంటున్నారు, అట్టి వారందరినీ మరలా లిఫ్ట్ చేయమని ప్రార్థిస్తున్నాను. అట్టి వారందరినీ మరలా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అట్టి వారందరినీ అనేకులకు దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాను. మీరే తాకండి, బిడ్డల చుట్టూ నీ మహిమనుంచండి. ఎక్కడికి వెళ్ళినా బిడ్డల జీవితాల్లో జయమవమని ప్రార్థిస్తూ మీరే అభిషేకించమని, దీవించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నమ్మదగిన వాడు. అనేకులకి వాగ్దానం షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.